బ్రహ్మాండమైన సరికొత్త నగల కలెక్షన్స్ తో మైమరిపించే ఆభరణాలతో జీవితకాలం నిలిచి ఉండే అనుబంధాలకు కాలాతీతమైన ఆభరణాలు, ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగించే స్వర్ణ వైభవం, అంతులేని ప్రేమకు అపరూప ఆభరణం, నిత్యనూతన ఆభరణాల నిలయం మన శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీస్. అందరి అభిరుచులకు అద్భుతమైన హస్తకళలకు నిదర్శనం. సరికొత్త డిజైన్లతో మనసును హత్తుకునే వెరైటీలు మన ధనలక్ష్మి జ్యువెలరీస్ లో. మా వద్ద అందరికీ నచ్చే విధంగా రూపొందించిన నగలు, మహిళామణులకు అత్యంత ప్రీతిపాత్రమైన బంగారు ఆభరణాలు, లైట్ వెయిట్ జ్యువెలరీ, ఇంకా ఎన్నో ఎన్నెన్నో వెరైటీలతో మీ ముందుకొచ్చింది శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్. నాణ్యతకు నిదర్శనం మన శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్, రామాయంపేట. మా ప్రత్యేకతలు: మా వద్ద వెండి బంగారు నగలు nine one six K D M hallmark తో గ్యారంటీగా ఆర్డర్ పై తయారు చేసి ఇవ్వబడును. Shri Dhanalakshmi jewellers, proprietor Budharam Vikas. Cell numbers nine zero five nine four six four eight seven six and seven double six one zero nine six nine one four. Mahankali street road, municipal office ప్రక్కన, షాప్ నెంబర్ వన్, రామాయంపేట మండలంలో, మెదక్ జిల్లా.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం విద్యార్థులకు విద్య మీద చిత్తశుద్ధి లేదు. ప్రస్తుతం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల పక్షాన లేడు, విద్యార్థుల మీద చిత్తశుద్ధి లేకుండా పోయింది. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతోటి ఆడుకున్నాడు. ఈ యొక్కటువంటి కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కూడా ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ స్కాలర్షిప్లు దాఖలా లేవు. అదేవిధంగా రేవంత్ రెడ్డి వీసీలో వీసీల ఏజ్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ రోజే కొత్త వీసీలు వస్తున్నారు. ఏడు నెలలు అయింది, ప్రస్తుతానికి ఇంకా ఖాళీగా ఉన్న వీసీలను భర్తీ చేయాలి. అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భ- భర్తీ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల ఏబీవీపీ అనేది పెద్ద ఉద్యమం చేపడుతుంది. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే తెలియజేస్తుంది, విద్యార్థుల స్కాలర్షిప్లు మీరిచ్చే భిక్ష కాదు, అది మా హక్కు అని తెలియజేస్తుంది. స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.